హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సుకేష్ పాల్. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో ఏపీ టెట్ DSC, అలాగే నెట్ సెట్, అలాగే టెన్త్ పబ్లిక్ పరీక్షలు రాస్తున్న విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుంది. అదే లులనల సంధి. లులనల సంధి సూత్రం: లులనలులు పరమైనప్పుడు ఒకానొకచో మువర్ణానికి లోపము, తత్పూర్వ స్వరమునకు దీర్ఘము విభాషణగు. ఇక్కడ విభాషణగు అంటే వైకల్పికము అని అర్థం. వైకల్పికం అంటే ఏంటంటే ఒకసారి సంధి జరిగే స్థితి, ఒకసారి సంధి జరగని స్థితి. ఈ యొక్క స్థితిని వైకల్పికం అనే ఈ మాట సూచిస్తుంది. ఇక్కడ మనం ఉదాహరణగా చూస్తే ముత్యాలు అనే పదం తీసుకుంటే మనం దీన్ని విడదీసినప్పుడు ముత్యము ప్లస్ లు అవుతుంది, ముత్యము ప్లస్ లు అవుతుంది. ఇక్కడ ఇక్కడ లులనలలు పరమవడం అంటే సంధిలో రెండు పదాలు ఉంటాయి కదా, ప్లస్కు ముందున్నటువంటి పదాన్ని పూర్వపదమని, ప్లస్ తర్వాత ఉన్నటువంటి దాన్ని పరపదం అని అంటాం. ఇక్కడ ఈ పరపదంలో లు గాని పరమైనప్పుడు మువర్ణం అనేటువంటిది లోపిస్తుంది. అంటే ఈ ము అనేటువంటిది తొలగిపోతుంది. తొలగిపోయిన తర్వాత తత్పూర్వ స్వరము ఏదైతే ఉందో, స్వరము అంటే అచ్చు, ఆ అచ్చుకి దీర్ఘం అనేటువంటిది వస్తుంది ఈ సంధి సూత్రం ప్రకారం. ఇక్కడ దీర్ఘం ఉంది కాబట్టి ఇక్కడ సంధి విడదీసినప్పుడేమో మువర్ణం అనేటువంటిది వస్తుంది. సంధి కలిపినప్పుడు ఈ మువర్ణము పోయి దానికి ముందు స్వరానికి దీర్ఘం అనేటువంటిది వస్తుందన్నమాట. ఇక్కడ సంధి కాని జరిగిందనుకోండి ముత్యాలు అనే ఈ రూపం వస్తుంది. సంధి జరగకపోతే ముత్యములు అవుతుంది. సంధి జరగకపోతే ముత్యములు అవుతుంది. అలాగే ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. పుస్తకాలు అనే పదం తీసుకుంటే పుస్తకము ప్లస్లు, ఇక్కడ కూడా లు అనేటువంటిది పరమైంది కాబట్టి దానికి ముందు ఉన్నటువంటి మూవర్ణం అనేటువంటిది ఇక్కడ కలిపిన పదంలో లేదు, విడదీసినప్పుడు మాత్రం ఉంది. కాబట్టి ఇక్కడ మూవర్ణం అనేటువంటిది లోపించింది. తత్పూర్వ స్వరం ఏదైతే ఉందో దానికి దీర్ఘం అనేటువంటిది ఇక్కడ వచ్చిందనమాట. అలాగే సంధి జరిగితే ఏమో పుస్తకాలు అవుతుంది, సంధి జరగకపోతే పుస్తకములు అవుతుంది.
అలాగే వజ్రాలు అనే మాట తీసుకుంటే ఇక్కడ కూడా వజ్రము ప్లస్ లు అంటే వజ్రాలు అయింది. ఇక్కడ లు అనేటువంటి పరమైంది కాబట్టి దానికి ముందు మూవర్ణం అనేటువంటిది ఇక్కడ కలిపి ఉన్నటువంటి పదంలో లోపించింది. అలాగే దాని ముందు స్వరం ఏదైతే ఉందో దానికి దీర్ఘం అనేటువంటిది ఇక్కడ రావడం జరిగింది. దీన్నే మనం లులనల సంధిగా చెప్పుకోవచ్చు. ఇక్కడ సంధి జరిగింది అనుకోండి వజ్రాలు అవుతుంది, సంధి జరగకపోతే వజ్రములు అవుతుంది. సంధి జరగకపోతే వజ్రములు అవుతుంది. అలాగే ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. దేశము ప్లస్ నా అంటే ఇక్కడ లు లు కానీ లా కానీ నా కానీ పరమవుతాయి, లులనలలు. కాబట్టి ఇక్కడ నా అనేటువంటిది పరమైంది చూడండి. దేశము ప్లస్ నా, ఇక్కడ నా పరమైంది కాబట్టి దానికి ముందు మువర్ణం అనేటువంటిది ఇక్కడ కలిపిన పదంలో లోపించింది. అంటే తత్పూర స్వరానికి దీర్ఘం రావాలి కదా, మువర్ణానికి ముందున్నటువంటి స్వరము ఇది అన్నమాట. దీనికి ఇక్కడ కలిపిన తర్వాత దేశాన కాబట్టి షాకి దీర్ఘం అనేటువంటిది రావడం జరిగింది. ఇక్కడ సంధి జరిగింది అనుకోండి దేశాన అవుతుంది, సంధి జరగకపోతే దేశమున అవుతుంది, దేశమున. అలాగే సమయము ప్లస్ నా ఈ పదంగానే మనం తీసుకుంటే కలిపితే ఏమో సమయాన అయింది, విడదీసినప్పుడు సమయము ప్లస్ నా. కాబట్టి ఇక్కడ నా అనేటువంటిది పరమైంది, దానికి ముందున్నటువంటి స్వరం ఏదైతే ఉందో మువర్ణము ఇది ఇక్కడ లోపించడం జరిగింది. దానికి ముందున్నటువంటి స్వరం యా అనేటువంటి ఏదైతే ఉందో దీనికి ఇక్కడ దీర్ఘం అనేటువంటిది రావడం జరిగింది. ఇక్కడ కూడా సంధి జరిగితే సమయాన అవుతుంది, సంధి జరగకపోతే సమయమున అవుతుంది, సమయమున. అలాగే దీనికి మరొక పేరు కూడా ఉందండి, అదే మువర్ణ లోప సంధి అంటాం. దీనిని మువర్ణ లోప సంధి అని కూడా అంటాం. ఎందుకంటే ఇక్కడ ము అనేటువంటిది లోపిస్తుంది కాబట్టి ఇది మువర్ణ లోప సంధి అని కూడా పిలువబడుతుంది. ఈ యొక్క వీడియో ఏపీ టెట్, డిఎస్సి, అలాగే నెట్, సెట్, అలాగే ఇప్పుడు టెన్త్ పరీక్షలు రాయబోయేటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ టాపిక్ అనేటువంటిది ఉందండి. కాబట్టి ఈ టాపిక్ మీకు ఉపయోగకరంగా ఉంది అని అని నేను అనుకుంటున్నాను. అలాగే ఇంకా కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకి నేను వస్తాను. కాకపోతే మీరు చేయాల్సిందంతా ఒకటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ కంటెంట్ని మీరు లైక్ చేస్తూ అలాగే మీ మిత్రులు కూడా షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.